దొంగ ఇక్కడోడే, కుట్ర చేసింది మాత్రం పరాయి దేశపోడు. ఇది జమ్మూ కాశ్మీర్ పహల్గాం దాడి ఘటనలో తేలిన వాస్తవం. ఇండియాను అస్థిరపరిచి చికాకు పెట్టాలన్న లక్ష్యంతో పాకిస్తాన్ పన్నిన కుట్రలో పావుగా కాశ్మీర్ తీవ్రవాది ఉన్నట్టుగా తేలింది. పహల్గాం ఉగ్రవాద దాడికి కుట్ర పన్నిన ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా దళాలు గుర్తించాయి. వారిలో ఇద్దరు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ కాగా మరొకడు సైఫుల్లా కసూరి. ఇద్దరు పాకిస్తాన్లో తలదాచుకున్నట్టుగా నిర్ధారించారు. మూడోవాడు హషీం మూసా ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్లో దాక్కున్నట్లుగా అనుమానిస్తున్నారు. హషీం మూసా దక్షిణ కాశ్మీర్ అడవుల్లో దాక్కున్నాడని తేలింది. దుర్మార్గుణ్ణి పట్టుకునేందుకు ఆర్మీ పూర్తి స్థాయిలో ఆపరేషన్ ప్రారంభించింది. ఈ ఉగ్రవాది భద్రతా సంస్థలకు భయపడి పాకిస్తాన్కు పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాడని తెలిసింది. హషీం మూసాకు సంబంధించిన సమాచారం ఇస్తే జమ్మూ కాశ్మీర్ పోలీసులు 20 లక్షల బహుమతిని నజరానాగా ఇస్తామని ప్రకటించారు. ఇదే విధంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తికి సంబంధించిన సమాచారాన్ని రహస్యంగా ఉంచుతామని కూడా అధికారులు భరోసా ఇస్తున్నారు. హషీం మూసాను అరెస్టు చేయడమే లక్ష్యంగా భద్రతా దళాలు ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే ఈ మొత్తం వ్యవహారంలో పాకిస్తాన్ పాత్రను రుజువు చేయాలంటే మూసా అరెస్టు ఎంతో కీలకం. ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ పాత్రను నిర్ధారించి ప్రపంచం ముందు దోషిగా నిలబెట్టాలి. హషీం మూసా పాకిస్తాన్ స్పెషల్ సర్వీసు గ్రూప్లో పారా కమాండోగా పనిచేసి ఆ తర్వాత లష్కరే తోయిబాలో చేరాడని రుజువైంది. అప్పటి నుంచి ఎన్నో ఉగ్రదాడుల్లో కీలకంగా వ్యవహరించాడు. 2023లో ఇండియాలోకి వచ్చి నాటి నుంచి దాడులకు పథక రచన చేస్తున్నట్టుగా తేలింది. గతేడాది అక్టోబర్లో జమ్మూ కాశ్మీర్లోని గండేర్బాల్ జిల్లాలో జరిగిన ఉగ్రవాద దాడిలో మూసా పాల్గొన్నాడు. ఈ దాడిలో 7 మరణించారు. బారాముల్లాలో జరిగిన దాడిలో 4 భద్రతా సిబ్బంది మరణించిన ఘటనలోనూ మూసా రోలు ఉంది. హషీం మూసా లోయలో కనీసం 6 ఉగ్రవాద దాడుల్లో పాల్గొన్నట్టుగా భద్రతా దళాలు నిర్ధారించాయి. పహల్గాం దాడిలో అమాయకులను లక్ష్యంగా చేసుకోవడంలో మూసా పాత్ర కీలకమని తేలింది. దాడిలో ఆదిల్ తోకర్, ఆసిఫ్ షేక్ సమాచారం ఇస్తే 20 లక్షల బహుమతి ఇస్తామని పోలీసులు ప్రకటించారు.